సినిమాల సంఖ్య పెరిగినట్టు సినిమాలు రిలీజ్ అయ్యే సీజన్లు కూడా పెరుగుతున్నాయి. ఒకప్పుడు మన దగ్గర డిసెంబర్ అంటే కాస్త డల్గా కనిపించేది. సినిమాలన్నీ సంక్రాంతి రేస్లో ఉండాలనుకునేవి. కానీ ఓవర్సీస్ మార్కెట్ పెరిగినప్పటి నుంచి డిసెంబర్ మీద కూడా భారీగా ఖర్చీఫ్లు వేస్తున్నారు నిర్మాతలు. అందుకే 2024 డిసెంబర్ మీద కూడా రెండు సినిమాలు కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి.
మిగిలిన వాళ్ళ సంగతేమో కానీ సిల్వర్ స్క్రీన్ శ్రీవల్లి రష్మికకి యమాగా కలిసొచ్చింది డిసెంబర్. అల్లు అర్జున్తో కలిసి ఆమె నటించిన పుష్ప రిలీజ్ అయింది డిసెంబర్లోనే. లాస్ట్ ఇయర్ రణబీర్ కపూర్తో కలిసి నటించిన యానిమల్ విడుదలైంది కూడా డిసెంబర్లోనే. డిసెంబర్లో రిలీజ్ అయ్యే సినిమాలు క్లిక్ అయితే ఆ పాజిటివ్ వైబ్స్తో నెక్స్ట్ న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది. పండగ వరకు సినిమాలు పెద్దగా ఉండవు కాబట్టి ఈ సినిమాల బజ్ ఉంటూనే ఉంటుందన్నది మేకర్స్ నుంచి టెంప్ట్ చేస్తున్న విషయం. అందుకే నితిన్ రాబిన్ హుడ్ మూవీని డిసెంబర్ 20న రిలీజ్ చేయడానికి ఫిక్స్ అయ్యారు మేకర్స్. తండేల్ అక్టోబర్లో వచ్చే అవకాశాలున్నాయన్నది నిన్న మొన్నటిదాకా వినిపించిన మాట. అయితే డిసెంబర్ 20కే రిలీజ్ చేయాలని మేకర్స్ అనుకుంటున్నట్టు ఫిలిం నగర్ సమాచారం. రాబిన్ హుడ్లో నటిస్తున్న నితిన్, రాశి ఖన్నా జంట ఆల్రెడీ శ్రీనివాస కళ్యాణంలో కలిసి నటించారు. తండేల్లో చేస్తున్న చైతు, సాయి పల్లవికి ఆల్రెడీ లవ్ స్టోరీ మూవీ ఉంది. సో ఈ రెండు జంటలు స్క్రీన్ మీద తమ లక్ని ఇంకోసారి పరీక్షించుకోవడానికి డిసెంబర్ 20ని ఫిక్స్ చేసుకుంటున్నాయన్నమాట.